రాష్ట్ర ప్రగతికి త్రిముఖ వ్యూహం. ఏందది? Cure, pure, rare. అసలు కాంగ్రెస్కి క్యూర్ ఉందా? అసలు కాంగ్రెస్ ప్యూర్ ఉందా? త్వరలో కొత్తగూడెం, రామగుండం, వరంగల్, ఆదిలాబాద్లలో ఎయిర్పోర్ట్లు. వామ్మో, నాలుగు ఎయిర్పోర్ట్లా? నాలుగు ఎయిర్పోర్ట్లా? పేపర్ ప్లేన్లు కావు కదా అవి ఎగిరేసేటివి. అదేదో అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది చూడు, త్రీ రోజెస్, రంగు రుచి చిక్కదనం అని అన్నట్టు ప్యూర్, క్యూర్, రేర్ అంట. రంగు, రుచి, చిక్కదనం. ఇప్పుడు కాంగ్రెస్ రంగు, రుచి, చిక్కదనం ఏందో మనం మాట్లాడదాం ఈ ఎయిర్పోర్ట్ల పంచాయతీ మీద. ఇప్పుడు తెలంగాణకు అసలు నాలుగు ఎయిర్పోర్ట్లు అవసరమా? ఎందుకు చెప్పాలా రేవంత్ అన్న? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సింది ఏం తెలుసా? ఫంక్షనింగ్ గవర్నమెంట్ కావాలి. మనం ఫంక్షనే లేకపాయే. ఇంతసేపు ఆరోపణలు, ఆడు ఇట్లా చేసిండు, ఆడు ఇట్లా చేసిండు, ఇట్లా చేసిండు, డిమ్కా, I go to Davos, nuclear fission, డమ్కా ఢిమ్కా డున్. ఆల్రెడీ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్నాక ఇది పొలిటికల్ ఓవర్ ప్రామిసింగ్ కాదా ఫ్రెండ్స్? కరెక్ట్గా చెప్పాలనంటే పొలిటికల్ ఓవర్ ప్రామిసింగ్ కాదా? ఇలా ఎగ్జిక్యూటివ్ సమ్మరీ తీసుకొని చూస్తే, మనం మాట్లాడితే, ఇలా వీళ్ళు పెద్ద పెద్ద అనౌన్స్మెంట్లు చేసిరు కానీ ప్రాక్టికాలిటీలలో జీరో, జీరో ప్రాక్టికాలిటీ ఉన్నది. మళ్ళా నాలుగు ఎయిర్పోర్ట్లు ప్లాన్ చేసినావు కదా రేవంత్ అన్న, అవి ఎంత షార్ట్ డిస్టెన్స్లలో ఉన్నాయిరా నాయన, నాకు అర్థమైతలేదు. మళ్ళీ అది నీకు వయబిలిటీ దొరుకుతుందా అనే రేవంత్ అన్న? అసలు గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ల ఖర్చు ఎంత అవుతుందో మనకేమైనా అవగాహన ఉందా అన్న? ఓ మాట్లాడుడు తప్ప. వెల్ఫేర్ ప్రామిసెస్లు ఇప్పటికే అన్ఫండెడ్ ఉన్నాయి మీ దగ్గర. ఈ పేపర్ ప్లేన్ ప్రాజెక్టులు ఏం నడుస్తుంది అని చెప్పి చెప్తున్నా నేను. నాలుగు ఎయిర్పోర్ట్లు ఇవాళ మాకు అవసరం లేదే రేవంత్ అన్న. మా పెన్షనర్లకు ఏవైతే అరియర్లు ఉన్నాయో అవి ఇచ్చేసాయి. మా పోరలకు ఏవైతే ఫీ రీఎంబర్స్మెంట్ డిలేస్ ఉన్నాయో చూడు, అవి ఇచ్చేసాయి. మా మెడికల్ షార్టేజ్లు ఏవైతే ఉన్నాయో చూడు, ప్రైవేట్ ఆసుపత్రులు లూటు చేస్తున్నారు చూడు, దాని మీద పనిచేయి. ఈ టీచర్ వేకెన్సీలు ఉన్నాయి చూడు, దాని మీద పనిచేయి. ఈ ఫెయిల్డ్ డిఎస్సి పంచాయతీ ఉన్న చూడు, దాని మీద జై.